Hey bro, what's up? This is Sardar. Bro, మన నైబర్హుడ్లో, మన ఫ్రెండ్ సర్కిల్లో, కాలేజెస్లో, ఆఫీసెస్లో, ఫంక్షన్స్లో, రిలేటివ్స్లో కొంతమంది ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది వాళ్ళలో. నవ్వుతూ ఉంటారు, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. వాళ్ళు నవ్వుతూ ఉంటే ఏదో ఒక కొత్త ఎనర్జీ మనలో పాస్ అవుతూ ఉంటుంది. ఆ కొంతమంది చాలా గ్రేట్ బ్రో. నా ఫ్రెండ్ సర్కిల్లో కొంతమంది ఉన్నారు, చాలా అంటే చాలా నవ్వుతూ హ్యాపీగా మనస్ఫూర్తిగా నవ్వుతారు. వాళ్ళు నవ్వినప్పుడు నాకు కూడా ఒక తెలియని ఎనర్జీ నాకు అలా దొరుకుతుందన్నమాట. వాళ్ళు నవ్వుతున్నప్పుడు నేను ఎంజాయ్ చేస్తాను వాళ్ళ నవ్వుని నేను. కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్ నాకు తెలుసు కాబట్టి నేను వాళ్ళని అడుగుతూ ఉంటాను, ఎందుకురా నువ్వు ఇన్ని కష్టాలున్నా కూడా ఎలా నవ్వగలుగుతున్నావు, ఇంత నష్టం వచ్చినా కూడా నువ్వు ఎలా నవ్వగలుగుతున్నావు? దేవుడిచ్చిన గొప్ప వరం బ్రో. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా అలా నవ్వుతూ ఉండడం అనేది చాలా గ్రేట్ బ్రో. సో బ్రో, నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి, కొంచెం హ్యూమరస్గా ఉండండి, కామెడీ మూవీస్ చూస్తూ ఉండండి, అందరినీ నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ నవ్విస్తూ ఉండండి. ఎక్కువగా సీరియస్గా తీసుకోకు బ్రో. కష్టం వచ్చినా నష్టం వచ్చినా అన్ని కష్టాలకి అన్ని నష్టాలకి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది, దొరుకుతుంది. పాజిటివ్గా ఉండు, మోటివేట్గా ఉండు బ్రో. బ్రహ్మానందం గారి ఒక రీసెంట్ ఇంటర్వ్యూలోనూ లేకపోతే ఒక ఏదో బుక్లో స్టోరీ చదివాను అనమాట. తను బ్రహ్మానందం గారు ఒక 40 years ago తను స్కూల్కి వెళ్ళేటప్పుడు రోజు ఇంటి నుంచి కాళ్లకు చెప్పులు లేకుండా స్కూల్కి వెళ్ళేవాళ్ళట బ్రో. ప్రతిరోజు తనకి ఎదురు దెబ్బ తగిలేదట. ఫస్ట్ రోజు ఆ బొటన వేలికి, కాలి బొటన వేలికి ఎదురు దెబ్బ తగిలినప్పుడు ఏడుపు వచ్చిందట. రెండో రోజు కూడా సేమ్ అదే ప్లేస్లో మళ్ళీ తగిలిందట, మళ్ళీ ఏడ్చారట. మూడో రోజు మళ్ళీ సేమ్ అదే ప్లేస్లో ఎదురు దెబ్బ తగిలిందట, ఏడ్చాడట. నాలుగో రోజు మళ్ళీ ఎదురు దెబ్బ తగిలితే ఈసారి నవ్వాడట, నీ అమ్మ ఏందిరా బాబు ఈ కర్మ అని చెప్పేసి. సో అంత కష్టం వచ్చినా కూడా మనకి ఎండ్ ఆఫ్ the day నవ్వు రావాల్సిందే బ్రో. కష్టాల్లో నవ్వేవాడు చాలా గొప్పోడు. నవ్వుతూ ఉండు, కానీ నీ కష్టానికి ఏదో ఒక రోజు కంపల్సరిగా ఆ దేవుడు ఆ కష్టాన్ని దూరం చేస్తాడు బ్రో. నమ్మకమే జీవితం. నవ్వడం అనేది నిజంగా ఒక భాగ్యం. Be happy, always be motivated bro.